Welcome to tarot divine messages. Dear viewers, మీరు వెనక్కి తిరిగి చూసుకునేలా చేయాలి అని చెప్పి నెగటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఏ విధంగా చేస్తున్నారు, ఏం జరగాలని చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఒంటి కాలు మీద చేసిన నెగటివ్ ఎనర్జీ పనిచేయలేదండి. అసలు ఎవరు చేశారు, దేనికోసం చేశారు, ఏ విధంగా చేశారు అనేది కర్మ రీడింగ్ చేశాను, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారు జీవితాన్ని తలకిందులు చేసేయాలి ఫాస్ట్గా అని చెప్పి నెగటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ఎస్, జీవితంలో వెనకకి తిరిగి చూసుకునేలా చేయాలి, ఇంకా వీళ్ళు ముందుకు వెళ్ళకూడదు ఏ రకంగా కూడా. స్టే ఇల్లు కావచ్చు, మ్యారేజ్ కావచ్చు, అసలు దానికి అవకాశమే లేకుండా చేసేయాలి అని చెప్పి అనుకున్నారంటండి. అండ్ హోమ్లో ఒక పర్సన్ కనిపించకుండా ఈ విధంగా ప్రవర్తిద్దామని అనుకున్నారంట. బట్ మీరు సెలబ్రేట్ చేసుకుంటుంటే చూడలేక మీరు జీవితంలో ముందుకు వెళ్ళిపోతున్నారని సంతోషంగా ఉంటున్నారని చెప్పి మీ జీవితాన్ని తలకిందులు చేయాలి అని అనుకున్నారంటండి. సో త్రీ సెలబ్రేషన్ని వాళ్ళు తలకిందులు చేసేయాలనుకుంటున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే మీరు ఏదైతే సెలబ్రేట్ చేసుకుంటున్నారో, అంటే మీరు ఫుడ్ తినడం కావచ్చు, అండ్ ఏదైనా కొనుక్కోవడం కావచ్చు, మీ జాబ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏదైతే చేస్తున్నారో ఆ విషయంలో వాళ్ళకి మీరు సెలబ్రేషన్ చేసుకోవడం, మీరు హ్యాపీగా ఉండడం నచ్చలేదంట. అందుకని చెప్పి మీరు మీరు ఇక ముందుకు వెళ్ళకూడదు, మీ లైఫ్లో న్యూ బిగినింగ్ ఉండకూడదు అని చెప్పి, నిజాలు తెలియకూడదు అని చెప్పి వాళ్ళు ఏదేదైతే ప్రవర్తించారో మీ విషయంలో, ఏదేదైతే చేశారో ఆ విషయంలో ఎవరికి నిజాలు తెలియకూడదు అని చెప్పి మీ యొక్క ఎవరైతే హోమ్ పర్సన్ ఉన్నారో వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేయాలని అనుకున్నారంట ఈ విషయంలో. సో వాళ్ళకి చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని చెప్పించి మీరు ఇబ్బంది పడేలాగా చేయాలి అని చెప్పి అనుకున్నారంటండి. బట్ ఏంటంటే క్లియర్గా టవర్ మూమెంట్ అయితే తీసుకురాలేరు. Zero two zero two zero four ఖచ్చితంగా బ్యాలెన్స్ అనేది అయిపోతారండి. ఓకేనా? టవర్ మూమెంట్ తీసుకురావడానికి అసలు ఛాన్స్ లేదు. అంటే ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్, ఒక సాడ్ న్యూస్ లాంటివి తేవడానికి ఛాన్స్ లేదు. ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం కూడా వృధా అండి. నిజానికి వారి సమయం వారే వేస్ట్ చేసుకుంటున్నారు. ఓకేనా? మీరు చేస్తున్న పని విషయంలో పెట్టుబడి లాభాలను వీళ్ళు ఆపలేరు. అండ్ ఎస్, మీరు చేస్తున్న పని ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి అనుకున్నారంటే దానికి సంబంధించి నైబర్ని కూడా ఇన్వాల్వ్ చేయడానికి చూసారంటండి. సో నెగిటివ్ ఎనర్జీస్ ఎవరైతే నైబర్స్ చేశారో అది వాళ్ళకి రివర్స్ అయిపోయింది. And one is to ten క్లియర్గా ఒకటికి పదింతలు రివర్స్ అయిపోయిందండి. మీ విషయంలో వాళ్ళు వాళ్ళకి ఏంటంటే మీ వాళ్ళ మీద చేస్తున్నారంట. వాళ్ళు మీకు మీదకి తగువుకొచ్చేలాగా, వాళ్ళు మీరు గొడవ పడేలాగా చేస్తున్నారంట. బట్ ఏంటంటే అది వర్కౌట్ అవ్వలేదండి. అలా చేయమని చెప్పి ఒక బయట పర్సన్ మీ నైబర్స్కి మనీ ఇచ్చారంట. సో అందుకని చెప్పి మీ ఇంట్లో ఎవరైతే మేల్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి మీకు గొడవలు అయ్యేలాగా చేయండి అని చెప్పి ఇచ్చారంటండి. చేసింది రివర్స్ అయిపోయింది. ఎవరైతే చేశారో ఇంట్లో ఇద్దరి మీద అది రివర్స్ అయిపోయింది, ఇంట్లో ఇద్దరు చేసింది రివర్స్ అయిపోయింది. కంగ్రాచులేషన్స్. క్లియర్గా మీరు మీకు వచ్చే ఎమోషనల్ ఆఫర్ని, మనీ ఆఫర్ని ఆపలేరండి. ఎస్, గుడ్ న్యూస్ని ఖచ్చితంగా ఆపలేరు. ఓకేనా? అసలు అవకాశమే లేదు ఆపడానికి, ఏ రకంగా కూడా అవకాశం లేదు. ఏదైతే అనుకున్నారో అది జరగలేదండి. ఓకేనా? సో మీరు ఏదైతే పనిచేస్తున్నారో దానిలో మీకు ఎవరి సహాయం అందకూడదు అని అనుకుంటున్నారు. చదువుకుంటున్నా, ఏదైనా పని చేస్తున్నా, లేదా ఏదైనా బిజినెస్ చేస్తున్నా దాంట్లో ఎవరి సహాయము అందకూడదు అని చెప్పి అనుకుంటున్నారంటండి. సో మీరు మీకు సపోర్ట్ దొరికినా లేదా మీరు ఇంకా కొంచెం బాగా చేసుకున్నా మీరు ఇంకా వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. సో మీరు మీ మీ అంతటి మీరే నిలబడిపోతారు అని చెప్పి ఒక పాస్ట్ నైబర్ అండి ఏదో క్రియేట్ చేయడానికి అయితే ట్రై చేశారంట. బట్ వర్కౌట్ అవ్వలేదు. ఎస్, వెన్నుపోటు వేయడానికి ప్రయత్నించారంటండి, బట్ కానీ వర్కౌట్ అవ్వలేదు. అవకాశంగా తీసుకోవడానికి కూడా చూసారంట. ఎస్, ఏం జరిగింది ఏంజిల్? వాళ్ళే బోర్లా పడ్డారండి. అసలు వాళ్ళకి మీ మీ దాకా రావడానికి అవకాశం లేదు, దారి లేదు. అండ్ వాళ్ళు ఏదైతే అనుకున్నారో చేయడానికి వారికి ఛాన్స్ కూడా లేదు. ఓకేనా? సో సాడ్ అయితే చేయలేరండి క్లియర్గా. అండ్ ఇంట్లో ఒక ఒకరు పాస్ట్ నైబర్స్తో మాట్లాడుతున్నారంట, నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి వాళ్ళతో వెళ్తున్నారంట. సో వాళ్ళతో ఒకవైపు అండ్ మీ దగ్గర ఒకలాగా వాళ్ళ దగ్గర ఒకలాగా ప్రవర్తిస్తున్నారండి. మీరు అనుకుంది కరెక్ట్. అండ్ వాళ్ళు ఎస్ ఒంటి కాలు మీద బయట వాళ్ళతో కలిసి ప్రయత్నాలు అయితే చేస్తున్నారంట. మీకు మొదలు ఉండకూడదు, ఏదేమైనా సరే మొదలు లేకుండా చేసేయాలని చెప్పి అనుకుంటున్నారంటండి. సో ఈ విషయంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళండి, బయట వాళ్ళు ఎవరైతే వాళ్ళకి సహాయం చేస్తున్నారో వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసేయాలని మీ వాళ్ళు, మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలని వాళ్ళు. సో ఇద్దరు కలిసి చేస్తున్నప్పటికీ కూడా మీ పని ముందుకెళ్ళకూడదని దానిని ఎవరి మీద వేసుకోవాలి అని వచ్చేసరికి ఒకరి మీద ఒకరు వేసుకోవాలి అని అనుకుంటున్నారండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. బ్యాలెన్స్ అయితే లేకుండా చేసేయాలి అని అనుకుంటున్నారంటే కనిపించకుండా. బట్ ఏంటంటే మీకు తెలుసు ఇప్పుడు ఎవరెవరు ఎలా ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఎవరి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అండ్ ఎవరు బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తున్నారు అని చెప్పి. అండ్ వాళ్ళకి దెమ్ ఎస్ ఏదైతే మిమ్మల్ని బ్లేమ్ చేద్దామని అనుకున్నారో ఇప్పుడు వాళ్ళు eighteen members, nine into nine ఓకేనా, ఎయిటీన్ మెంబర్స్ వాళ్ళని వాళ్ళే బ్లేమ్ చేసుకుంటున్నారు. క్లియర్గా వాళ్ళని వాళ్ళే బ్లేమ్ చేసుకుంటున్నారండి. ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకరినొకరు బ్లేమ్ చేసుకుంటున్నారు. మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి, బ్యాక్ స్టెప్ వేయడానికి ప్రయత్నించిన నైన్ మెంబర్స్ కూడా వాళ్ళు ఎవరికీ కూడా అవకాశం లేదండి. మీ విషయంలో ఇదే సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ అయ్యి పాస్ట్ పర్సన్స్ నైన్ మెంబర్స్ ఉన్నారు and past long distance separation divorced person అండి. అండ్ ఈ పర్సన్తో పాటు నైన్ మెంబర్స్ ఉన్నారు. అండ్ మీ నైబర్స్, అలాగే మీ యొక్క మీరు ఏదైతే హోమ్కి సంబంధించిన వాళ్ళు అండ్ ల్యాండ్కి సంబంధించిన వాళ్ళు ఒక నైన్ మెంబర్స్ ఉన్నారు. ఓకేనా? You are the high priest. మీరే అటు అంటే ఒకవైపు nine pers nine members past persons, nine members present persons. ఓకేనా? అంటే ప్ర పాస్ట్ పర్సన్స్ అంటే పాస్ట్ బ్రేకప్, లాంగ్ డిస్టెన్స్ ఎవరైతే ఒక పర్సన్ ఉన్నాడో వారికి సంబంధించి వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ యొక్క group of members nine. And present person ఎవరైతే ఉన్నారో నైబర్స్ పర్సన్ అంటే ఒక మేల్ పర్సన్ అండి. ఓకేనా? So he's married and have a small child.
అండ్ ఆ పర్సన్తో పాటు నైబర్స్తో పాటు నైబర్ చుట్టూ ఉన్న వాళ్ళు ఒక నైన్ మెంబర్స్ ఉన్నారండి. ఓకేనా? అండ్ ఎస్ అండ్ ఎవరైతే చూస్తున్నారో ఏ విధంగా వెన్నుపోటు వేయాలని చూస్తున్నారంట. బట్ ఏంటి అంటే సాడ్ చేయడానికైతే అవకాశం లేదు, నిలబడకుండా చేయడానికి ఛాన్స్ లేదు. ఓకేనా? అండ్ మనీ ఇచ్చి మీకు రూట్ క్లియర్గా ఉంది, సో మిమ్మల్ని బ్లేమ్ చేయాలి అని ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళు మీరు చేస్తున్న పని ముందుకు వెళ్ళకూడదు అని అనుకుంటున్నారంటండి. అందుకోసం ఇదంతా చేస్తున్నారంట. బట్ ఏంటి అంటే వాళ్ళు చేసే ప్రతి ప్రయత్నము వాళ్ళని జైలు దా జైలుకే తీసుకెళ్తుంది. వాళ్ళు ఏ ప్రయత్నం చేసినా సరే లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అయిపోతారు క్లియర్గా. అంటే వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చినా దొరికిపోతారు, పక్కాగా దొరికిపోతారు. మిమ్మల్ని ఏదన్నా మీరు ముందుకెళ్ళకుండా ఆపేయాలని చూసినా దొరికిపోతారు, మీ దాకా రాకముందే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకముందే. ఓకేనా? And this is called karma అండి. అండ్ ఎవరైతే ఇలా డిస్టెన్స్లో ఉండి ఇదంతా డ్రామా ఆడిపిస్తున్నారో వాళ్ళు సేఫ్. అండ్ ఎవరో వాళ్ళు ప్రజెంట్ ఫిజికల్ లొకేషన్లో లేరు కాబట్టి, మీ చుట్టూ లేరు కాబట్టి వాళ్ళ దాకా రాదు. అండ్ వాళ్ళు సేఫ్ అని ఒక భ్రమలో ఉన్నారండి, కోల్డ్ షోల్డర్. ఓకేనా? Breakup is a significant and separation long long డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు. బట్ ఏంటంటే వేగంగా అంటే వేగంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. దారి అయితే చూస్తున్నారంట ఎలాగైనా సరే హార్ట్ బ్రేక్ చేయాలని, కానీ చేయడానికి ఛాన్స్ లేదు. డిస్టెన్స్లో ఉండి గైడ్ చేస్తున్నారంట, అలా చేయండి ఇలా చేయండి అని ఎవరికి తెలియకుండా ఎవరికి కూడా కనిపెట్టకుండా ఏదో చేస్తూ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. కానీ మీ విషయంలో క్రియేట్ చేయలేరండి. దారులు చూడడం తప్ప క్రియేట్ చేయలేరు. This is the confirmation. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.